సో ఇవాళ పత్రికలకు ఉన్నటువంటి రేటింగ్ను ఒకసారి చూద్దాం. చాట్ జీపీటీ ఎలాంటి రేటింగ్ ఇచ్చింది పత్రికలు అనేది ఒకసారి చూస్తే, ముందుగా ఈనాడు దినపత్రికకు సంబంధించినటువంటిది మనం ఇక్కడ చూడొచ్చు. ఈనాడు దినపత్రిక ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు సమస్యలను సంఖ్యలుగా మాత్రమే చూపిస్తుంది, సామాజిక అన్యాయంపై గలం లేదు. బీసీ ఉద్యమాలు దాదాపు కనిపిస్తలేవట ఈనాడు పత్రికలో. ఈ పత్రిక, ఈనాడు దినపత్రిక బీసీల సమస్యలు సంఖ్యలుగా చూపిస్తూ ఉంది తప్ప సామాజిక అన్యాయం పైన అసలు గలమే ఇప్పలేదట ఈనాడు పత్రిక. బీసీ ఉద్యమాలు దాదాపుగా కనిపించకుండా ఉన్నాయట ఇవాళ పేపర్లో, 21 తారీఖు 1వ నెల పేపర్లో. ఓసీల గురించి మాత్రం ఓసీ కార్పొరేట్ వ్యవస్థాపక వర్గాల ప్రయోజనాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయట. ఇలా ఈనాడు పత్రిక ఉంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం కాదు, ఓన్లీ అగ్రవర్ణాల కోసం ఉన్నది ఇలాంటి పత్రిక అనేది దీన్ని బట్టి అర్థమవుతోంది. ప్రజల పక్షాన ఉందా అంటే లేదు, ప్రభుత్వ భజన చేస్తుందా అంటే మోతాదు, కానీ ఎలైట్ పక్షపాతం అంటే అగ్రవర్ణాలకు కొమ్ము కాసేటువంటి పక్షపాతం ఈ పత్రికలో ఉందట. రేటింగ్ ఎంత ఇచ్చింది అని అంటే 5కి 2 రేటింగ్ ఇచ్చింది. బీసీలకి పత్రిక ప్రమాదమా ఈనాడు పత్రిక అంటే అవును, బీసీలకు ఈనాడు పత్రిక ప్రమాదకరమైందని చెప్పి మనకు చాట్ జీపీటీ చెప్తా ఉంది. బీసీలు కొనగూడని పత్రిక, బీసీలు కొనొద్దట ఈ పత్రికను ఈనాడును, బీసీలు కొనగూడని పత్రికగా ఈనాడును చాట్ జీపీటీ ఇవాల్టి రేటింగ్లో నిలబెట్టింది. ఇంకా తర్వాత నమస్తే తెలంగాణ పత్రిక చూడొచ్చు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు తెలంగాణ ఐడెంటిటీతో కొంత స్థలం ఇచ్చింది. తెలంగాణ ఐడెంటిటీతో, తెలంగాణ అస్తిత్వ నేపథ్యంలో కొంత ఇచ్చింది. కానీ అధికార పార్టీ కోణమే ఎక్కువ ఉందట, అధికార పార్టీ కోణమే ఎక్కువ ఉంది, అధికార పార్టీని విమర్శించడం అటువంటిది. ఓసీలు అధికార వ్యవస్థలో ఉన్న వారికి సాఫ్ట్ కవరేజ్ ఉందట, అధికార వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళకి సాఫ్ట్ కవరేజ్ మెయింటైన్ చేస్తూ ఉందట నమస్తే తెలంగాణ. ఇక రేటింగ్ వచ్చేసి 5కి 3 రేటింగ్ ఇచ్చింది. బీసీలకు ప్రమాదకరమా అంటే పర్వాలేదు, కొనొచ్చు, కానీ విమర్శనాత్మకంగా చదవాలి, దీంట్లో వచ్చే వార్తల్ని ఆపోజిట్గా చదవనట. నమస్తే తెలంగాణలో వచ్చే వార్తల్ని ఆపోజిట్గా చదివితే కొంత కొనొచ్చు అని చెప్పి చెప్తా ఉంది. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వస్తే ఉన్నటువంటి రేటింగ్ చూద్దాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు సంక్షేమ పథకాలు లబ్ధిదారుల ఫోటోలు ఎక్కువ.